Hi friends, welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అరటికాయ బజ్జీ చేస్తున్నానండి. ముందుగా అరటికాయ ముక్కలను పైన ఫీల్ తీసేసుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని, సాల్ట్ వాటర్లో అరటికాయ ముక్కలను వేసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక స్పూను బియ్యపిండి, కొద్దిగా వాము, తగినంత సాల్టు, కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుని బజ్జీ పిండిలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత బజ్జీ పిండిలో అరటికాయ ముక్కలను వేసుకుని ఇలా బజ్జీలా వేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయినాయి అరటికాయ బజ్జీ అయితేని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.